హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ పులావ్. ఈ మిల్ మేకర్ పులావ్ నేనైతే చాలా చాలా టేస్టీగా ఈజీగా అయితే మీకు అయితే చూపించబోతున్నాను ఈ వీడియోలో అయితే. Chicken pulao, mutton pulao, prawns pulao ఇలా రకరకాల పులావ్స్ చేసుకునే కన్నా పది రూపాయలతో తెచ్చుకున్న ఈ మిల్ మేకర్స్తో అయితే మన ఇంట్లో ఉన్న ఏ రైస్తో అయినా సరే మిల్ మేకర్ పులావ్ని అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. డబ్బుతో కూడా ఖర్చు ఉండదు. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను తీసుకున్న ఈ గ్లాస్తో అయితే రెండు గ్లాసుల రైస్ అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకున్న రైస్ వచ్చేసి సోనా మసూరి రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో నీళ్ళు అయితే తీసుకుని అందులో అయితే వేస్తున్నాను రైస్ అయితే. రైస్ ముందుగా అరగంట ముందు అయితే నానబెడుతున్నాను. విధంగా వేసేసిన తర్వాత అయితే ఇప్పుడే శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగేసుకుని మరలా ఫ్రెష్ వాటర్ అయితే పోసుకుని నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే కడిగేస్తున్నాను. మన ఇంట్లో ఉన్న ఏ రైస్ అయినా పర్వాలేదండి, వాటర్ మటుకు అడ్జస్ట్ చేసుకుని అయితే వేసుకోవాలి రైస్ని బట్టి. ఇప్పుడు ఒక కప్పు మిల్ మేకర్స్ అయితే తీసుకున్నాను. ఏదైనా ఒక గిన్నె అయితే తీసుకుని ఆ గిన్నెలో అయితే వేసేసుకోవాలి. వేసాక ఇందులో హాట్ వాటర్ అయితే పోయాలి. వేడివేడిగా మరిగే వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే ముందుగా అయితే వాటర్ని అయితే వేడి చేసే విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత అయితే ఒక గరిటె అయితే తీసుకుని వీటిని అయితే ఈ మిల్ మేకర్స్ని అయితే అటు ఇటు కలపాలి. వాటర్ని అయితే అబ్జర్వ్ చేసుకుంటే ఈ మిల్ మేకర్స్ అయితే ఐదు నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఐదు నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇప్పుడైతే హోల్ బిర్యానీ మసాలాస్ అయితే తీసుకోవాలి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ తీసుకోవాలి. హోల్ బిర్యానీ స్పైసెస్ మొత్తం తీసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయను అయితే ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని అయితే కట్ చేసి పెట్టాను. ఒక క్యారెట్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. అలాగే రెండు మీడియం సైజ్ టమాటాస్ని అయితే తీసుకున్నాను. ఇలా అయితే కట్ చేసేసాను. ఇప్పుడైతే మసాలా పొడులు అయితే తీసుకోవాలి. రెండు స్పూన్ల బిర్యానీ మసాలా, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర అయితే తీసుకోవాలి. అలాగే ఐదు నిమిషాల తర్వాత అయితే ఇప్పుడు చూపిస్తున్నాను మిల్ మేకర్స్ని అయితే. ఈ వాటర్ని అయితే బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యాయో. వాటర్ని అయితే పీల్ చేసుకుని ఈ విధంగా నానితే సరిపోతాయి. ఇప్పుడైతే ఇందులో ఉన్న హాట్ వాటర్ని అయితే రిమూవ్ చేసేసాను.
నార్మల్ వాటర్ అయితే పోసి ఒకసారి అయితే కడిగేసి వీటిల్లో ఉన్న వాటర్ అయితే మరలా ఒకసారి అయితే రిమూవ్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా చేతిలోకి అయితే తీసుకుని బాగా పిండేయాలి. అస్సలు వాటర్ అనేది లేకోకుండా అయితే ఇలా పిండేసి అయితే ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అయితే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టాను. నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నాను ఈ పులావ్ని. నాలుగు నుంచి ఐదు స్పూన్ల ఆయిల్ అయితే పోసాను. ఈ ఆయిల్ హీటెక్కిన తర్వాత హోల్ బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసి ఒకసారి అయితే ఫ్రై చేసేద్దాం. ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసుకుని రెండు నిమిషాల పాటు ఈ ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గనిద్దాం. ఈ మగ్గిన తర్వాత అయితే క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇవి కూడా ఒక నిమిషం పాటు అయితే మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత అయితే టమాటో ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటో ముక్కలు వేసుకుని అయితే మగ్గనివ్వాలి. మరలా అయితే ఇలా గరిటెతో తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగునైతే మాడే అవకాశం అయితే ఉంటుంది. ఈ టమాటా ముక్కలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత అయితే మిల్ మేకర్స్ అయితే వేసేసుకుని ఒకసారి అయితే మరలా అయితే కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని తర్వాత అయితే మసాలా స్పైసెస్ అయితే వేసేద్దాం. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మనం తీ ముందుగా తీసి పెట్టుకున్న గరం మసాలా, ధనియాల పొడి, బిర్యానీ మసాలా కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మసాలాలన్నీ వేసేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే కళ్ళుప్పు అయితే వేసాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే ఒకసారి అయితే కలిపేద్దాం. ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయేలా అయితే అర నిమిషం పాటు అయితే మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుని ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. రైస్ అయితే వేసిన తర్వాత అయితే మళ్ళీ ఒకసారి అయితే కలపాలి. తర్వాత వాటర్ అయితే పోసేయటమే. ఈ విధంగా కలిపిన తర్వాత ఈ గ్లాస్తో తీసుకున్నాను నేనైతే. అదే గ్లాస్తో అయితే మూడున్నర గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. నానబెట్టుకున్న రైస్ కాబట్టి రెండు గ్లాసులకి మూడున్నర గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. కొంచెం మెత్తగా తినేవారైతే నాలుగు గ్లాసులైనా పోసేసుకోవచ్చు.
మాకైతే పొడి పొడిలాడుతూ ఉండాలి రైస్ అయితే, మాకు సరిపోతుంది. ఫైనల్గా సాల్ట్ సరిపోయిందో సరిపోలేదు ఇప్పుడే చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అయితే కొత్తిమీర అయితే వేసేసాను. నాకైతే సాల్ట్ సరిపోయింది. కొత్తిమీర అయితే వేసేసి మూత పెట్టేయడమే. ఒకసారి అయితే కలిపేసి రెండు విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే నాకు విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇందులో ప్రెజర్ అయితే పోలేదు. ప్రెజర్ పోయిన తర్వాత అయితే చూపిస్తాను. మూత అయితే తీసేసి ఇప్పుడైతే మూత అయితే తీస్తున్నాను. ప్రెజర్ అయితే పోయింది. మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు మూత తీసి వాళ్ళకి పెడతాను అన్నట్లుగా అయితే చూస్తున్నారు. చూడండి, మూత అయితే తీసేస్తాను. మిల్ మేకర్స్ అయితే పైకి వచ్చేసాయి. ఇప్పుడైతే లైట్గా అయితే కలుపుదాం, ఎక్కువగా కలపకూడదు, రైస్ అయితే ముక్కలు ఇడిపోతాయి. లైట్గా అయితే కలుపుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. చూసారుగా, ఈ విధంగా అయితే మన మిల్ మేకర్ పులావ్ని ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మటన్ చికెన్తో పని లేకుండా పది రూపాయల మిల్ మేకర్స్ అయితే తెచ్చుకుని ఇలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడల్లా మన ఇంట్లో ఉన్న ఏ రైస్తో అయినా చేసేసుకోవచ్చు. కాకపోతే వాటర్ పోసేటప్పుడు మటుకు కొంచెం రైస్కి ఎక్కువ తక్కువ అన్నది ఉంటుంది. రైస్ని బట్టి అయితే చూసుకుని అయితే పోసుకోవాలి. అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతుంటే మా పిల్లలు చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఈ మిల్ మేకర్ రైస్లో అయితే నేనైతే కనీసం కర్రీ కూడా చేయట్లేదు, ఉత్తినైతే తినేస్తారు మా ఇంట్లో అయితే. అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.